Hello friends, welcome to my YouTube channel Chandu Kushi vlogs. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మన బస్ డిపోలోకి రిపేర్ బండి వచ్చింది. చూసేట్టుగా సైడ్ అనేది ఎలా డ్యామేజ్ అయిందో చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఒక సైడ్ అంతా ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. ఈ వర్కర్స్ అనేది వర్క్ చేస్తున్నారు చూడండి. మా దగ్గర ఆల్రెడీ కొత్త చాయిస్ కూడా నడుతున్నాయి, కొత్త బళ్ళు కూడా నడుతున్నాయి. ఈ రిపేర్ అయిన బళ్ళు అన్నమాట, యాక్సిడెంట్ అయిన బళ్ళు వచ్చినాయి. ఇంకా చూడండి, అన్ని వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్ మా ఛానల్లో, మీరు సపోర్ట్ చేయండి. వర్క్ అనేది మాత్రం మంచి పర్ఫెక్ట్ ఉంటుంది మా దగ్గర. విజయవాడ ఆటోనగర్ దుర్గారావు మేస్త్రి షెడ్ అంటే ఎవరికైనా తెలుసు. ఇక చూసారు ఎలా ఉందో. ప్రతి ఒక్క వీడియో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు నేను అలాగే మంచి మంచి వీడియోలు పెడతాను నేను. ఇక్కడ వర్క్ అనేది మాత్రం మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ కొత్త చాయిస్ కూడా నడుస్తున్నాయి ఇక్కడ. ఇంకా చూడండి, వర్క్ అనేది కంప్లీట్ అయ్యేసరికి ఇలా వచ్చింది అవుట్ఫిట్. చూసారుగా యాక్సిడెంట్ అయినప్పుడు ఎలా ఉందో, నెక్స్ట్ వర్క్ అయిన తర్వాత ఎలా ఉందో చూసారుగా మీరు. అందుకని మన ఆటోనగర్లో మంచి ఫేమస్ అయిన బస్ బాడీ ఇది. వర్క్ మాత్రం మంచి పర్ఫెక్ట్గా ఉంటుంది. మన వీడియోలు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే మనం మంచి మంచి వీడియోలు తీయగలుగుతాం. మా ఛానల్ అన్ని వీడియోలు వస్తాయి friends. Please subscribe my YouTube channel. Thank you friends.